Hi friends, welcome to CityProperties. ప్రతిరోజు మీ ముందుకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో poranki, పెనమలూరు, నిడమానూరు, అలానే కరెన్సీ నగర్, గొల్లపూడి, గణేష్ నగర్ ఇలా పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా ఒక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు రావడం జరిగింది. ఇది విజయవాడ భారతీ నగర్లో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది మొత్తం పద్నాలుగు వందల స్క్వేర్ ఫీట్ కార్పెట్ ఏరియా, అలాగే నూట యాభై స్క్వేర్ ఫీట్ కార్ పార్కింగ్తో టోటల్గా పదిహేడు వందల యాభై స్క్వేర్ ఫీట్తో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ యాభై తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుంది. దీనికి జనరేటర్ అలాగే లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. వుడ్ వర్క్ మొత్తం కూడా బల్లార్షా టేక్ క్వాలిటీతో చేస్తూ ఉన్నారు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పక్కా వాస్తుతో ఉన్న ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో మొత్తం first floor, second floor, third floor అలాగే ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా అవైలబుల్గా ఫ్లాట్స్ ఉన్నాయి. వీటిని మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విజయవాడలో మీరు ఎక్కడైనా సరే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి పెనమలూరు, poranki, కానూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి, అమరావతి ఏరియాల్లో మీరు ప్రాపర్టీ కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, మీ ప్రాపర్టీకి మంచి రేటు రావాలనుకున్నా, లేదా మీరు కొన్న ప్రాపర్టీ తొందరలో డబుల్ అవ్వాలనుకున్నా, ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ గురించి మమ్మల్ని వెంటనే సంప్రదించండి.